హాయ్ ఎవ్రీవన్, ఈ మంత్ శ్రీదేవి కిట్టి వంతు నాకు వచ్చింది. మా ఇంట్లోనే నేను సెలబ్రేట్ చేశానని మీ అందరితోటి షేర్ చేసుకున్నాను కదా. క్వీన్ ఆఫ్ the month ఆ విశేషాలన్నీ కూడా నేను మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. కిట్టీలో నేను ఆడించిన గేమ్ గురించి మీ అందరికీ చెప్తాను అని చెప్పాను కదా. ఇప్పుడు ఆ ఆ గేమ్ గురించే నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. గేమ్ అయితే అందరూ ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
Hi friends, welcome to Sasi vlogs. ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నది కిట్టీ గేమ్ గురించి. కిట్టీ గేమ్ కోసం నేను సిక్స్ సర్కిల్స్ని అయితే గీసాను. One two three four five six బ్యాంగిల్తో ఇలా సిక్స్ సర్కిల్స్ అయితే గీసాను అన్నమాట. గీసిన తర్వాత దాని తర్వాత నెంబర్స్ వేసుకున్నాను. One two three four five six six numbers వేసుకున్నాను. ఇలా మనం ఒక పేపర్ మీద ప్రిపేర్ చేసుకున్న తర్వాత డైస్ తీసుకుని డైస్ వేయాలి. త్రీ పడింది కదా, డైస్ త్రీ. ఇప్పుడు నేను చూడకుండా ఇందులో నుంచి ఒక కాయిన్ తీసుకుని త్రీ నెంబర్లో పెట్టాలి. వన్ మినిట్ గేమ్కి తీసుకోవాలి. మళ్ళీ త్రీ పడింది. టూ టూలో ఒక కాయిన్ పెట్టాను. Six five three. Okay friends, one minute complete అయిపోయింది కదా. ఫోర్లో అయితే పడలేదేమిని. One two three five six సర్కిల్స్లో మాత్రం ఈ ఈ ఫైవ్ సర్కిల్స్లో మాత్రమే పడింది, కానీ ఫోర్ సర్కిల్లో అయితే మాత్రం కౌంట్కి రాలేదు. అయితే ఫైనల్ ట్విస్ట్ అయితే మాత్రం ఇక్కడ ఉంటుందన్నమాట. ఫైనల్ వన్ మినిట్ కంప్లీట్ అయిన తర్వాత మనం డైస్ వేయాలి. వేసిన తర్వాత వచ్చింది ఫైవ్. అంటే ఇవేమి కౌంట్కి రావు. ఈ ఫైవ్లో ఈ ఫైవ్ సర్కిల్లో ఉన్నవి మాత్రం ఈ ఈ టూ కాయిన్స్ కౌంట్కి వస్తాయి. ఫైవ్ పడింది కదా, ఇప్పుడు ఫైవ్ సర్కిల్లో ఎన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అన్ని కాయిన్స్ కౌంట్గా వస్తాయి. ఆ కాయిన్స్ మీద నెంబర్స్ ఎంతైతే ఉన్నాయో ఫైనల్గా ఆ నెంబర్స్ని ప్లస్ చేస్తే వచ్చే నెంబరే ఫైనల్ నెంబర్ అన్నమాట. అంటే ఇందులో ఉన్న టూ కాయిన్స్కి నాకు వచ్చిన numbers forty fifty five, forty plus fifty five ninety five, అంటే total count ninety five.
Four circle అయితే ఖాళీగా ఉంది. ఫోర్ సర్కిల్లో హౌసీ కాయిన్స్ అయితే ఏమీ లేవు. ఫైనల్గా మనం డైస్ వేసినప్పుడు ఫోర్ ఫోర్ నెంబర్ వచ్చినట్లయితే ఫోర్ సర్కిల్లో ఏమీ లేవు కాబట్టి వాళ్ళ కౌంటు జీరో అవుతుందన్నమాట.
ఫోర్ పడింది కదా, ఫోర్ ఫోర్ సర్కిల్లో అయితే కాయిన్స్ ఏమీ లేవు. కాయిన్స్ ఏమీ లేకపోతే జీరో అన్నమాట.
ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఫైనల్గా డైస్ వేసినప్పుడు ఏ సర్కిల్లో ఉన్న నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్లో ఉన్నటువంటి హౌసీ కాయిన్స్ అన్నిటినీ ప్లస్ చేస్తే వచ్చే నెంబరే మనకి కౌంట్కి వస్తుంది. ఎవరికైతే హయ్యెస్ట్ నెంబర్ వస్తుందో వాళ్ళే విన్నర్ అనమాట. సో ఇది పూర్తిగా లక్కీ గేమ్ అన్నమాట.
కిట్టీ గేమ్ నచ్చిందా? నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ మరో కిట్టీ గేమ్తో నేను మీ అందరితోటి మళ్ళీ కలుస్తాను.